దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని. మరి తండ్రి, మరి నా నోట నీ మాట నుంచి మాట్లాడండి. మరి యిర్మీయాతో మీరు మాట్లాడినప్పుడు నువ్వు బాలుడా అనవద్దు, నీ నోట నా మాట నుంచి మాట్లాడతానని చెప్పినట్లు ప్రభా, నా నోట నీ మాట నుంచి మాట్లాడమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తునామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, యెషయా గ్రంథం నలభై ఒక అధ్యాయము మరి పదవచనంలో చూద్దాం. నేను నీకు నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. చాలాసార్లు మన జీవితంలో భయపడుతూ ఉంటాం. మనకున్న పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం. లేకపోతే మన స్థితిగతులు మారుతాయో లేవో అని భయపడుతూ ఉంటాం. రానున్నటువంటి దినాల్లో మన జీవితం ఎలా ఉంటుందని భయపడుతూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం మాట్లాడుతుండో తెలుసా అండి మనతో? భయపడద్దు అంటున్నాడు. అంటూ నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకు. చాలా విషయాల్లో దిగులు చెందుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం. నా ఫ్యూచర్ ఎట్లనో, నా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఎట్లనో, మరి నా జాబ్ ఎట్లనో, మరి ఈ జాబ్లో నాకు ప్రమోషన్ వస్తుందా, లేకపోతే నేను ఇట్లనే ఉంటానా అని దిగులు పడుతూ ఉంటాం. లేకపోతే నాకు నాకు నేను ఇల్లు కట్టుకోగలుగుతానా, లేకపోతే నా వివాహం జరుగుతుందా, నేను జాబ్లో ఒక హై రేంజ్లో హై పొజిషన్లో ఉండగలుగుతానా అని దిగులు పడుతూ ఉంటాం. అయితే దేవుడు ఏమంటుండు తెలుసా? నేను నిన్ను బలపరుతును అంటుండు. హల్లెలూయా. చూడండి, దేవుని ఒక వాక్కు సెలవిస్తుంది ఏం తెలుసా అంటే, మనం భయపడినప్పుడు దిగులు పడినప్పుడు అంట దేవుడు మనని బలపరుస్తాడంట. హల్లెలూయా. అందుకే పౌలు అంటారు కదండి, నేను ఎప్పుడైతే బలహీనుడనో అప్పుడు నేను బలవంతుడగుదును అంటాడు. ఆయన బలహీనత ఏందంట, దేవుని యొక్క శక్తి పరిపూర్ణమవుతుంది అంటూ ఉంటాడండి. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను బలపరుస్తాను అంటున్నాడండి. నీకు సహాయం చేయువాడను నేనే అని చెప్తూ ఉన్నాడు. అని నీతియు నా దక్షిణ హస్తము నేను ఆదుకును. చూడండి, ఎవరైనా చెప్పగలుగుతారా నేను నీకు సహాయం చేస్తా? మనము కీర్తనలో నూట ఇరవై ఒకటిలో కూడా చూస్తాం కదా, కొండల తట్టు నాకు కనులెత్తుచున్నాను, నాకు సహాయము యెహోవా యొద్ద నుంచే వస్తుందని. చూడండి, ఇక్కడ కూడా దేవుడు ఏమంటున్నాడు, నీకు నేనే సహాయం చేస్తాను, నీతియు దక్షిణ హస్తం నేను ఆదుకును. దేవుని యొక్క దక్షిణ హస్తం మనకు తోడు ఉన్నాక మనకు దిగులు ఎందుకండి? అన్ని విషయాల్లో ఆయన మనను ఆదుకుంటా అన్నాక మనకు భయం ఎందుకండి? అన్ని విషయాల్లో భయపడుతూ చింతిస్తూ నీ జీవితం ఎట్లా, నీ లైఫ్ ఎట్లా, లేకపోతే నీ లైఫ్ పార్ట్నర్ ఎలా వస్తుందో, లేకపోతే నా నేను లైఫ్లో నేను స్థిరపరచగలుగుతానా, లేకపోతే నేను లైఫ్లో నేను సెటిల్ అవ్వగలుగుతానా అని ఇలా ఆలోచిస్తూ ఉంటే దేవుడు ఏమంటుండు తెలుసా అంటే, నీ ఆయన దక్షిణ హస్తంతోనట నిన్ను ఆదుకుంటాడంట, నిన్ను బలపరుస్తాడంట అండి. హల్లెలూయా.
చూడండి, ఇదే అధ్యాయంలో కనుక గమనిస్తే దేవుడు ఏం మాట్లాడుతూ ఉంటారు. పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే కూడా, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. భయపడొద్దు, దేవుడు సహాయం చేస్తానంటున్నాడు. మరి నువ్వు ఆయన వైపు చూసినప్పుడు ఆయన బలపరుస్తాడు, సహాయం చేస్తాడు, నిన్ను ముందుకు తీసుకెళ్తాడు. ఆయన దక్షిణ హస్తము మనను ఆదుకుంటుందంటండి. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని వైపు చూస్తామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనని ఆదుకుంటాడంట అండి. మనుషులు ఎవ్వరు ఆదుకోరు. నువ్వు ఒకవేళ భయం చెంది మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు అప్పటికప్పుడు నువ్వు ఆ భయం నుంచి విడుదల పొందుకుంటావేమో, కానీ జీవితకాలం అంతా నీ భయం పోయి మరి నువ్వు సంతోషంగా హాయిగా ఉండాలంటే దేవుడు మాత్రమే ఆ భయం నుంచి తొలగించి మరి ఆయన మాత్రమే సహాయం చేయగలుగుతాడు. ఆయన మాత్రమే నిన్ను ఆదుకొనగలుగుతాడు. మనుషులు ఎవ్వరు నిన్ను ఆదుకోలేరు, కానీ దేవుడు ఒక్కడే నిన్ను ఆదుకుంటాడంట. ఆయన దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాడన్నటువంటి మాటతో ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ భయముతో దిగులతో ఉన్నావా? ఈరోజు నీతో మాట్లాడుతూ దేవుడు మాట్లాడుతూ ఏమంటున్నా తెలుసా? దిగులు పడద్దు, నేను సహాయం చేస్తాను, నిన్ను బలపరిచి నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటానని చెప్తా ఉన్నాడు. కాబట్టి మరి ఏ విషయంలోనూ భయం చెందకుండా దేవుని యందు మరి విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి నీ జీవితంలో ముందుకు కొనసాగాలని దేవుడి మాటలు మన వెనుకళ్ళు దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.